నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో గతంలో ఆగిపోయిన HOD టవర్స్ చూస్తున్నాం. అమరావతి రాజధానిలోనే 39 అంతస్తులు, G+39, 39 అంతస్తుల బిల్డింగ్ నిర్మాణ పనులు ఇక్కడ చేపడతారు. టవర్ 3, 4 నెంబర్లలో ఈ విధంగా 39 అంతస్తులు ఉండే విధంగా నిర్మాణాలు చేపడతారు. అయితే గతంలో ఈ ప్రాంతంలో నీరు నిలిచి 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఐరన్ దెబ్బతిందనే ఉద్దేశంతో ఐఐటి నిపుణులు చాలామంది 3 సార్లుగా పరిశీలన చేసి ప్రభుత్వానికి, సిఆర్డీఏ అధికారులకి నివేదిక అందజేశారు. నివేదిక ప్రకారం ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఐరన్ రాడ్లు కూడా గట్టిగానే ఉన్నాయని వారు పరిశీలన చేసిన తర్వాత క్లియరెన్స్ ఇచ్చారనమాట. ఈ విధంగా 3 సార్లు పరీక్షల్లో ఇక్కడ ఐరన్ రాడ్లు గట్టిగానే ఉన్నాయని నిర్ధారణ వచ్చిన తరువాతనే ఇప్పుడు పనులను ప్రారంభిస్తున్నారనమాట. అందువలన ఈ HOD టవర్స్ కాస్త నిర్మాణంలో జాప్యం జరిగిందని చెప్తున్నారు. గతంలో ఇక్కడ నీరు నిలవటం వల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉండేదని చెప్తున్నారు. నీటిని మొత్తం పంపిణీ చేశారు. ఈ విధంగా బేస్మెంట్స్, గ్రౌండ్ క్లియరెన్స్ చేస్తున్నారు చూడండి. అటువైపుగా ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. దాదాపుగా 39 అంతస్తులు ఉండే పెద్దదైన బిల్డింగ్ నిర్మాణం అన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద టవర్స్, ఐరన్ స్ట్రక్చర్ దెబ్బతినకుండా గట్టిగానే ఉందని నిపుణులు చెప్పిన తరువాత ఇక్కడ పనులను ప్రారంభిస్తున్నారు. ఇనుప ముక్కలపై కూడా పరిశీలన చేశారు, పరీక్ష చేశారు నిపుణులు. ఈ దిశగా ఇక్కడ HOD టవర్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నమాట. ఇక్కడ నిర్మాణానికి చాలామంది కార్మికులు కూడా కావాలి. చిన్న చిన్న పనులు ఇప్పుడిప్పుడే చేస్తున్నారు. ఇవి రోజు రోజుకి కార్మికుల సంఖ్య కూడా పెంచుతారు. అంటే పని పెరుగుతుంది కాబట్టి ఇక్కడ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారనమాట. ఈ గ్రౌండ్ మొత్తం క్లియరెన్స్ అయిన తర్వాత ఈ ఐరన్ సంగతి చూస్తారనమాట. అటువైపుగా ఐరన్ ముక్కలు కూడా సెట్ చేస్తున్నారు. HOD టవర్స్ అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు చేస్తున్నారు. దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం ఇక్కడ పొందుపరిచారు. ఈ విధంగా సిమెంట్ బ్రిక్స్ రాళ్ళు, ఐరన్ రాళ్ళు, ఐరన్ ఫ్రేమ్వర్క్ సంబంధించిన మొత్తం మెటీరియల్ కూడా సమీప ప్రాంతంలోనే ఇక్కడే ఉంచారనమాట. మొత్తం ఎప్పటికప్పుడు ప్రతిరోజు లారీల రూపంలో ఈ విధంగా ఐరన్, సిమెంటు, బ్రిక్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. వాటిని ఇక్కడే ఉంచారనమాట. కార్మికులు కూడా ప్రత్యేకంగా సమీప ప్రాంతంలోనే ప్రత్యేకంగా షెడ్లు నిర్మాణం కూడా చేపట్టారు. ఇక్కడే నివాసం ఉంటారన్నమాట కార్మికులు కూడా.
ఈ ప్రాంతం సమీపంలోనే అటువైపుగా ఇక్కడ పనిచేసే కార్మికులందరూ ఈ షెడ్లోనే ఉంటారన్నమాట. ఈ విధంగా మెటీరియల్ను కూడా సమీప ప్రాంతంలో ఉంచటం వల్ల పని సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా పనులు ప్రారంభిస్తున్నారు. అటువైపుగా కొన్ని ఇసుక పనులు, మట్టి పనులు ఉన్నాయి. ఆ పనులు ప్రొక్లైన్ ద్వారా తొలగిస్తున్నారు. HOD టవర్స్ 3, 4 నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా ఇది కూడా క్లియరెన్స్ చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఈ విధంగా చెట్లు కూడా పెరిగాయి, వీటిని కూడా క్లియరెన్స్ చేసేస్తారు. ఈ దిశగా అమరావతి రాజధానిలో HOD టవర్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్టు అయిందనమాట. ఇక పనుల్ని వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఇప్పటి నుంచి వర్షాల శాతం తగ్గినట్లయితే పనుల్లో వేగవంతం చేసి త్వరితగతిన నిర్మాణాలు చేపట్టాలనేది సిఆర్డీఏ అధికారుల ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఇటీవల ఇక్కడ నిర్మాణ పనుల్ని తనిఖీ చేశారనమాట. ఈ విధంగా మట్టిని సరిచేస్తున్నారు చూడండి. HOD టవర్స్ పక్కనే ఇక్కడ సమం చేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి పనుల్లో వేగవంతం చేశారని చెప్పవచ్చు. కార్మికులు కూడా ప్రత్యేకంగా ఇక్కడ నివాసయోగ్యంగా షెడ్ల నిర్మాణం కూడా చేశారు. అధికారులు కూడా సమీప ప్రాంతాలు ఉండటం వల్ల సిఆర్డీఏ అధికారులు ఎప్పటికప్పుడు స్పందిస్తూ కార్మికుల పనితీరుని పరిశీలిస్తున్నారు. ఈ విధంగా ఒకవైపు మున్సిపల్ మంత్రి నారాయణ గారు, మరొక వైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పనుల మీద ఆరాధిస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం హైకోర్టు వైపు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎల్ఎన్టీ కంపెనీ వారు దీని నిర్మాణ పనులు చేపట్టారనమాట. HOD టవర్స్ ఎల్ఎన్టీ చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం ఉన్న హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. HOD టవర్స్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని అభివృద్ధి పనులు.